హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాను నేను ARUNACHALAM వెళ్దామని, కుదరలేదు. ఫైనల్లీ ఈరోజైతే నేను ARUNACHALAM వెళ్తున్నాను. బస్సు అయితే 50% ఖాళీగా ఉంది. సండే మార్నింగ్ 9:31కి బస్సు వచ్చింది. 9:55కి స్టార్ట్ అయింది. బెంగళూరులో చలి అయితే మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. అదే మనం ARUNACHALAM వెళ్ళిన తర్వాత అస్సలు చలి లేదు, నార్మల్గా ఉంది. రూమ్స్ అయితే రివ్యూస్ చూసి ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి. అక్కడ దిగిన తర్వాత రూమ్స్ వెతకడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది అండ్ టైం కూడా వేస్ట్ అవుతుంది. ఇక్కడైతే ఫుడ్ కోసం ఆపాడు. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి. వీలైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళండి. మేమైతే రూమ్కి వచ్చేసాము. రూమ్ అయితే చాలా బాగుంది. టెంపుల్కి 15 మినిట్స్ డిస్టెన్స్లోనే రూమ్ అనేది తీసుకున్నాము. వెంటనే ఫ్రెష్ అయిపోయి ఫుడ్ తినేసి టెంపుల్కి వెళ్ళిపోయాం. టెంపుల్ నేను ఈవినింగ్ 5:30కి వెళ్ళి అక్కడ దీపం, కర్పూరం, టెంకాయ కొట్టి గిరి ప్రదర్శన అనేది స్టార్ట్ చేసాము. గిరి ప్రదర్శన చేసేటప్పుడు ఎలాంటి కోరికలతోటి ప్రదర్శన చేయకూడదు. గిరి ప్రదర్శన చేసేటప్పుడు అష్టలింగాలు ఉంటాయి, వాటన్నింటిని కూడా మీరు దర్శనం చేసుకోండి. వీలైతే అక్కడే దీపాలు అవన్నీ అమ్ముతూ ఉంటారు, వెలిగించండి. ఫస్ట్ ఇంద్రలింగంని దర్శనం చేసుకోండి. ఒకవేళ మీరు కంటిన్యూగా తిరగలేకపోతే రెస్ట్ కూడా తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ప్రతి చోట food and coffee, cool drinks ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. గిరి ప్రదర్శన డే టైంలో కాకుండా తెల్లవారుజామున లేదంటే ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ చేయండి. అప్పుడు ట్రాఫిక్ అనేది తక్కువగా ఉంటుంది. డే టైంలో చేస్తే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ప్రదర్శన చేయడం అనేది కష్టంగా ఉంటుంది. నేనైతే 6 o'clock start చేశాను. నాకైతే 8 గంటలు పట్టింది. కంటిన్యూగా గిన నడిస్తే ఓన్లీ 3-4 అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు. మధ్య మధ్యలో అన్నదానాలు కూడా జరుగుతాయి చూడండి, చాలా హైజెనిక్గా ఉంటాయి. గిరి ప్రదర్శన చేసేటప్పుడు చెప్పులు లేకుండా నడచాలి. ఇష్టంతో ప్రదర్శన స్టార్ట్ చేయండి, అసలు కష్టం అనిపించదు. 14 కిలోమీటర్స్ మనం నడవగలమా అనే ఫీలింగ్ అయితే స్టార్టింగ్ ఉంటుంది, కానీ మనం నడిచేటప్పుడు ఆ ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. నేనైతే హాఫ్ కిలోమీటర్ నడవడానికి కూడా అస్సలు ఇష్టపడను. అలాంటిది 14 కిలోమీటర్స్ నడిచానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ప్రతి 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్కి టెంపుల్ అనేది ఉంటుంది. ప్రదర్శన చేసే దారిలో మ్యాప్ అనేది డిస్ప్లే చేసి ఉంటుంది, అది చూస్తూ వెళ్ళండి. ప్రతి గుడిలో కూడా మీరు దర్శనం చేసుకొని వెళ్ళండి. ఒకవేళ గుడి క్లోజ్ చేస్తే గిన బయట నుంచి దండమైనా పెట్టుకొని మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇలా గిరి ప్రదర్శన చేయడం వల్ల మనకైతే ఒక మంచి ఫీలింగ్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్రదర్శన చేసేటప్పుడు అరుణాచల శివ అనే పేరును తలుచుకుంటూ ప్రదర్శన చేయండి. నాకైతే బెంగళూరు నుంచి ARUNACHALAM 4.5 అవర్ పట్టింది బస్సులో. ఇక్కడైతే కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అయినా మేనేజ్ చేయొచ్చు. అంతగా కన్నడ కానీ తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఎక్కువగా మాట్లాడరు. కానీ మన తెలుగు వాళ్ళైతే చాలామంది ఉంటారు.
ఒకవేళ ఏదైనా డౌట్ వస్తే అడిగినా కానీ సమాధానం చెప్తారు. ఒకవేళ అలా ఎవరు సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే గిన మీరు రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి టెంకాయ, కర్పూరము, దీపం వెలిగించేసి ముందు గిరి ప్రదర్శన స్టార్ట్ చేయండి. ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలి. ఇదైతే మోక్ష మార్గం. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నా కానీ చాలా క్రౌడ్ ఉంది, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకోసమే ఇంకా నేను ప్రదర్శన అనేది కంటిన్యూ చేశాను. నా పూర్తి ప్రదర్శన అయిపోయేసరికి 1 o'clock అయిపోయింది. గుడి కూడా మూసేశారు. అందుకని నేను రూమ్కి వెళ్ళిపోయి మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వచ్చేసాను. 3.5-4 అవర్స్ పట్టింది. దర్శనం అయితే బాగా జరిగింది. రమణాశ్రమానికి వెళ్దామని అనుకున్నా కానీ నాకు టైం లేదు. ఒకవేళ మీరు వెళ్తే గిన మర్చిపోకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుందంట. మీరు ఈవినింగ్ గిన ప్రదర్శన స్టార్ట్ చేసినట్లయితే మిడ్ నైట్ అయ్యేసరికి జనం అనేది కొంచెం తక్కువగా ఉంటారు. ప్రదర్శన చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వెనకాల మీరు ప్రదర్శన చేయండి. ఒకవేళ ఒక్కరిగిన వెళ్తే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, కానీ మన సేఫ్టీలో మనం ఉండాలి కదా. గుడికి దగ్గరలో ఉన్న రూమ్స్ తీసుకుంటే కాస్ట్లీగా ఉంటే, డిస్టెన్స్లో తీసుకుంటే గిన తక్కువ రేట్లోనే ఉన్నాయంట. లేదు గుడికి దగ్గరలోనే రూమ్స్ కావాలి అనుకుంటే గిన రూమ్స్ అయితే చాలా బాగున్నాయి.
ఒకవేళ మీరు ఈవినింగ్ గిన ప్రదర్శన స్టార్ట్ చేస్తే గిన మనకి రైట్ సైడ్లో ఒక 2-3 గుళ్ళు ఉంటాయి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని క్రాస్ చేయండి.
మోక్ష మార్గం కూడా మనకి రైట్ సైడే ఉంటుంది. అక్కడైతే రోడ్ క్రాస్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందరితో పాటు మీరు కూడా రోడ్ క్రాస్ చేయడానికి ట్రై చేయండి. గిరి ప్రదర్శన పూర్తి చేసిన తర్వాత దర్శనం చేసుకుంటే మంచిదంట, అలా ట్రై చేయండి.